హాయ్, అందరు మంచిగా ఉన్నారా? తాగిర్రా చాయ్? ఇదే మా ఇల్లు. ఇది మెయిన్ దర్వాజా. ఇగో ఈడ ఇప్పుడే నల్ల చిన్న బాసనలన్నీ తోమేసి బోర్లేసిన, బాసనలన్నీ తోమేసి బోర్లేసిన. ఇగో ఇదేం పోయి తులసి మాత. ఇగో ఈ సందులోనేం పోయి మొత్తం చెట్లు ఉంటాయి, పూల చెట్లు. ఇగో ఇదేం పోయి గులాబీ, ఇగో ఇదేం పోయి మందారం. మళ్ళా ఇక్కడ కింద లోపల మల్లెపూల చెట్లు ఇట్లా ఉన్నాయి కానీ కనబడతలేవు అవి.
అయిపోయి.
ఇగో ఇలా తులసి పూజ ఉందని మంచిగా పువ్వులు గుచ్చుతుండు. ఇగో మళ్ళా తోరణాలు కట్టిండు మా చిన్నోడు. ఇక పువ్వులు గుచ్చినాక మన ఆడేం పోయి పక్కకంటుండు ఇటు చిన్నోడు. ఇక మా పిల్లలు ఇద్దరు అది చెరుకు కొమ్మలు కడుతుర్రు. చెరుకు కొమ్మలు, అరటి కొమ్మలు తెప్ప లోపల ఉన్నాయి, అవి కూడా అటు ఒకటి ఇటు ఒకటి పెట్టు. మామిడి కొమ్మలు దే నాని. ఇగో చిన్నోడేం పోయి కంకునాలు కడుతుండని అవి దారాలు కట్టి ఎత్తుండు. ఇక పెద్దోడేం పోయి మామిడి ఆకులతోని కంకునాలు తయారు చేస్తుండు, కడుతుండు. అవి ఆయకి నాని కడుతుంది. ఇక ఈ ఆయ వచ్చింది మా ఇంటికి, వాయిన విస్తాన వచ్చింది కాపుర్లాయి. ఇక నేనేం పోయి తొట్లే గుచ్చుతున్నా. ఇక ఒక్కొక్కళ్ళకు తొట్లే గుచ్చనే రావాలంటారు. ఇక ఇట్లా కింద మూడు పువ్వులు, పైన నేను పోయి రెండు పువ్వులు, నాలుగు మూలలకు నాలుగు సార్లు వచ్చి మళ్ళీ మధ్యలోకి వెళ్ళి తీయాలి. అది తొట్లు అంటారు మా సైడ్ అయితే.
ఐదు షేర్లు అంతే, మేము అట్నే ఉంచుతాం.
ఐదు చేతులు. ఇక ఒక్కొక్కళ్ళు నాలుగు అని అంటారు, నాలుగు గుస్తారు. కానీ మేము ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఐదే గుచ్చుతాం.
నాలుగు నాలుగు గుస్తుందమ్మా, మంచిగా పట్టుకో.
ఇక ఇట్లా ఐదు గుచ్చుతాం తొట్లే. ఇక దీన్ని ఇప్పుడు తొట్లే అంటారు. ఇక పూజకు మొత్తం అన్నీ రెడీ పెట్టుకున్నా. వీళ్ళందరూ మా ఇంటికి వచ్చిర్రు.
అయిపోయి.
లత దగ్గర
పసుపు బొట్టు పెడితే ఇదేంటి కాళ్ళకు పసుపు పెడుతున్నా, అయిపోగానే అందరూ అటే వస్తారు.
లాస్ట్ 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 ఉన్న తీరం అవుతుంది.
ఒక కొంచెం ఒక ఐదు నిమిషాలు ఆగిరా. తీర ఎప్పుడు ఆగలేదు.
పుత్తడి బొమ్మ మా తులసమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ, మా ఇంటి పెరటిలోని శ్రీలక్ష్మమ్మ.
వాయినం ఇచ్చినగా అందరు పోయిర్రు. ఇగో పక్కింటోళ్ళు రమ్మన్నారు, పోతిగా. ఇగో పక్కింటోళ్ళు రమ్మన్నారు, పోతిగా.